అసలు సిసలైన రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి అన్న రాయచోటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. అసలు సిసలైన రాయలసీమ ద్రోహి మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత నీకు లేదని, ఆ అర్హత ఎప్పుడో నువ్వు కోల్పోయావని, నీవు అవినీతి కలెక్టర్లతో ఏర్పాటు చేసుకున్న స్నేహబంధం వల్ల భూదందాకు నిలయంగా రాయచోటి మారిందని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డిపై రాయచోటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ కుమార్ రెడ్డి నిప్పులు చెరిగారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పీలేరులో జరిగిన రాకదలిరా సభ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవినీతి ముఖ్యమంత్రి ఆయనతో పాటు ఈ ఎమ్మెల్యేలు ఏ విధంగా దోచుకున్నారో మా అధినాయకులు చంద్రబాబు ఎంతో చక్కగా వివరించారని, ఇవన్నీ వాస్తవాలని, రాయచోటి ఎమ్మెల్యే అభివృద్ధి చేశా అభివృద్ధి చేశా అని గొంతు చించుకుంటున్నాడని, నువ్వు ఏమి అభివృద్ధి చేశావని విర్రవీగుతున్నావో, డివైడర్స్కు రాళ్లు వేయడం ఒక అభివృద్ధేనా? కలెక్టరేట్కు కేటాయించిన భూములను దోచుకోవడం ఒక అభివృద్ధేనా? ఇసుక దందా చేయడం ఒక అభివృద్ధేనా? స్టేట్ గెస్ట్ హౌస్ కట్టడం ఒక అభివృద్ధేనా? ఆ స్టేట్ గెస్ట్ హౌస్లో నువ్వు కలెక్టర్లు ముచ్చట్లు చెప్పుకోవడానికా? అభివృద్ధి చేశా అని చెప్పుకోవడానికి నీకు సిగ్గుండాలని మండిపడ్డారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040-271-46899 and 040-271-48699.